Okay okay. Camera వెనక్కి రానే కొద్దిగా.
అవును, వెనక్కి వస్తే వీళ్ళు వస్తే నేను వస్తాను.
నువ్వు వెనక్కి రా, వెనక్కి వస్తే బాగా పడుతుంది.
చేస్తున్నారు కదా, నేను బయట ఎంతైనా వస్తాను.
Okay okay sir, okay okay okay.
Sir ఇటు సార్ ఒకసారి.
ఏంటండి మాట్లాడు మాట్లాడుతున్నారు sir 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 sir
Okay sir.
Okay okay sir, okay. Okay sir, okay sir sir okay sir, okay. వచ్చి దూరిపోతున్నాడు ఆయన. Okay sir.
Coverage చేయొద్దు అంటే వెళ్ళిపోతా, ఇంకెందుకు ఇంకా.
ఓకే.
పేరు వచ్చిందా? అయితే ఇక్కడ రా, ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చి.
Okay sir.
Okay okay.
Mic ఉందా? పర్లేదు సార్.
వైడ్ అయితే కొద్ది వైడ్ అయితే ముందుకు వచ్చాక వెనకాల.
మెయిన్ మనం వైడ్లో ఉన్న వీళ్ళు చుట్టుముట్టేస్తే మనం ఏం చేయలేం కదా.
జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు నేతలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్. సంవత్సరం దాటిపోయింది. ఎప్పుడు కూడా ఒకటో తారీఖు నాడే యావత్ రాష్ట్రంలో దాదాపు ఇప్పుడు డెబ్బై లక్షల మందికి ఈ పెన్షన్ చేరవేయడం జరిగింది. ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఇంటి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క అన్నయ్యకు, ప్రతి ఒక్క అమ్మకు, అమ్మలకు అందరికీ కూడా పెన్షన్లు ఈ ప్రభుత్వం ఒక గంట కూడా ఆలస్యం లేకుండా, ఒకవేళ ఈరోజు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం ఇంతవరకు ఎక్కడా లేదు. నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు రెండు వందల రూపాయల నుంచి ఇదే కాకుండా ఏదైతే మహిళలకు ఆ రోజు చెప్పిన విధంగా గ్యాస్ సిలిండర్లు, ఆ సిలిండర్లు ఇవ్వడం కార్యక్రమం అయిపోయిన సంవత్సరం అయింది మొదలుపెట్టి. అలాగే పెన్షన్స్, విద్యా దీవెన, కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి, కొన్ని చోట్ల ఒక కుటుంబంలో ఆరు మంది పిల్లలు, ఐదు మంది పిల్లలు ఉండే దగ్గర కూడా వారికి కూడా అందరికీ ఐదు మందికి, ఆరు మందికి, నలుగురు, ముగ్గురు, ఇద్దరు ఎంతమంది ఉంటే అంతమందికి ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు అందరికీ ఇవ్వడం జరిగింది. రేపు మళ్ళీ రైతు బంధు కూడా.
జీటీవీ వెళ్ళిపోయింది వెనక్కి.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో జరిగిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లకు ముందు ఏదైతే మేము అందరం కలిపి ప్రజలకు వాగ్దానం చేసాం, ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు అవన్నీ నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నాం.
జీటీవీ.
మరి మాకు ఇప్పుడు కూడా ఆనందం ఏంటంటే, ఆయన ఢిల్లీ నుంచి వచ్చినా మేము ఇక్కడి నుంచి వచ్చినా పేద ప్రజలను ఆదుకునే కార్యక్రమంలో ముందుండాలి, మా చేతుల మీదుగా మంచి జరగాలన్న మహా సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. మరి ఈరోజు కొత్త పెన్షన్లు నూట నలభై రెండు ఈ వార్డులో మాకున్న ఈ తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు వార్డుల్లో నూట నలభై రెండు కొత్త పెన్షన్లు. గతంలో తొంభై ఏడు ఎనభై ఒకటి పెన్షన్లు ఉన్నాయి, ఇప్పుడు నూట నలభై రెండు యాడ్ అయ్యాయి. మేము మా కార్పొరేటర్లకు కానీ మా గ్రా మా వార్డు అధ్యక్షులకు కానీ మా అధికారులకు కానీ ఎప్పుడూ చెబుతా ఉన్నాం, అర్హత ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మిగలకూడదండి. పెన్షన్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, రేషన్ కార్డు అవ్వచ్చు, ఇతరత్ర ఏదైనా కూడా అర్హత ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా బయట మిగలకూడదని చెబుతా ఉన్నాం. తప్పకుండా ఇంకెవరైనా మిగిలిపోయినా కూడా ఈ నెల రోజుల లోపు వాళ్ళను కూడా చేరుస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నమాట ప్రకారం మేము ఇచ్చిన సూపర్ సిక్స్లో ఆల్రెడీ ఐదు అమలుకు నోచుకున్నాయి. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఎంపీ గారు పూర్తిగా లెక్కలతో సహా వివరించారు కాబట్టి పేద ప్రజలలో నవ్వు, పేద ప్రజలకు ఇలాంటి కార్యక్రమం ఇస్తున్నప్పుడు మేము కూడా ఆనందిస్తుంటాం. ఎందుకంటే పది మందికి ఉపయోగపడే కార్యక్రమం మా ప్రభుత్వం చేస్తుందన్న ఆనందంతో చేస్తుంటాం. అందరికీ కూడా ఈరోజు పెన్షన్లు అందుకున్న అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తామని మాట్లాడుతాం.
సార్, మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తారు. మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు కదా సార్.
ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు.
ఒక్కో కార్య
మిగతా కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి కూడా అవి కూడా ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఇండస్ట్రియల్గా అన్ని ముఖ్యమంత్రి గారు అన్ని కార్యక్రమాలు కూడా తప్పకుండా అమలు.
ఆల్రెడీ బస్ ప్రయాణం కూడా అయిపోతుంది.